స్త్రీలకు ధర్మశాస్త్రం చెప్పే ముఖ్య విషయాలు. సుమంగళి స్త్రీలు నెత్తిన కుంకుమ లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోరాదు. అయినదానికి కానిదానికి ఎప్పుడూ కంటనీరు పెట్టుకోరాదు. ఇది దారిద్ర్యమును తెచ్చిపెట్టును. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరి ఒక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళ స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. గర్భిణీ స్త్రీలు నిమ్మకాయ కోసి టెంకాయ పగుల కొట్టరాదు. గర్భిణీ స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును. ఇంటిలో ఈ పని చేయడానికి మనిషి ఉన్న ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మీ లోగిలిలోకి రావడానికి దోహదం చేస్తుంది. చేతితో ఎప్పుడు అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువైనా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి. లేక నిండుకుంది అనడం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్ని నాస్తిగానే అవమని అశ్విని దేవతలు మరియు తథాస్తు దేవతలు కూడా పలుకుదురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.